ఒకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, అది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కోవిడ్, కరోనా, ఇండ్లకెళ్ళి ప్రజలు వెళ్ళలేదు, భారతదేశం అంతా నిశ్శబ్దంగా ఉన్నది. కానీ బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ కోమట అయినా, ఏ రెడ్డి అయినా, ఏ కమ్మ అయినా, ఏ బ్రాహ్మణ అయినా, ఏ మార్వాడి మాకు రిజర్వేషన్లు కావాలి పది శాతం అని ఎవడు ధర్నా చేయలేదు, ఆందోళన చేయలేదు. అయినా బీజేపీ సర్కార్ రెండు వేల పంతొమ్మిదిలో అగ్రవర్ణాల కోసము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చేది ఒక ముచ్చట. రెండో ముచ్చట, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మహిళా బిల్లు ముప్పై మూడు శాతం మహిళా బిల్లు పాస్ అయింది, రాజ్యాంగ సవరణ జరిగిపోయింది, బిల్లు చట్టం అయిపోయింది. అది రెండు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి అమలు చేస్తారంట. అంటే ఒకటి ఈడబ్ల్యూఎస్, రెండవది మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్ పాస్ అయింది. అయితే మీకు ముప్పై మూడు శాతం మహిళా బిల్లు గురించి, ఈ రెండు బిల్లుల గురించి కాంగ్రెస్, టిఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ వైఖరి మీకు చెప్పదలుచుకున్నా. జరిగిపోయింది, ఏమో చేసిరు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాజ్యాంగం ఏమంటుంది? రాజ్యాంగం ఏమంటుంది? ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఇంకోటి ఏమంటుంది? Educational backward, social backward. Educational backward అంటే మూడు వేల సంవత్సరాలుగా ఈ విద్య నోచుకొని జాతులకు. రెండవది కుల వివక్ష ఉన్న జాతులకు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వమంటుంది రాజ్యాంగము. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా బీజేపీ పేదరికం ప్రాతిపాదికన తీసుకొచ్చింది బిల్లు. అది రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లు. ఆ బిల్లును రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ లో బీజేపీ తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ ఓటేసిందా, వ్యతిరేకించిందా? ఆ కేసీఆర్ ఓటేసిండు, సిపిఐ, సిపిఎం. అరే పార్టీలు వేరే కదా, జెండాలు వేరే కదా, పార్టీలు వేరే కదా, జెండాలు వేరే కదా, ఎజెండా ఒక్కటే, ఎజెండా ఈడబ్ల్యూఎస్ ఒకటే. అది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. అది అయినా అది సుప్రీంకోర్టు కొట్టేది. ఎందుకు కొట్టేది? పార్లమెంట్ లో చట్టం అయిపోయింది. ప్రజాస్వామ్యంలో సుప్రీం పార్లమెంట్, సుప్రీంకోర్టు కాదు. ఒకవేళ బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ చట్టం చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెడితే సుప్రీంకోర్టు కొట్టేస్తుందా? కొట్టేది. రెండవది మహిళా బిల్లు, యాభై ముప్పై మూడు శాతం మహిళా బిల్లు గురించి మీకు చెప్పాలి. గతంలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహిళా బిల్లు ముప్పై మూడు శాతం కావాలని పార్లమెంట్ లో బిల్లు పెట్టిర్రు. బిల్లు పెడితే లాలూ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్, బహుజన లీడర్లు బిల్లును చింపి బుట్టలేసిరు. ఎందుకు? అరే ముప్పై మూడు శాతం మహిళా బిల్లులో బీసీ మహిళా కోటా ఉండాలిరా, మహిళా బిల్లు అంటే ఎవరు? దొరల పెళ్ళాలు, బాబుల పెళ్ళాలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ అక్కలు, వాళ్ళ చెల్లెలే వస్తారు. ఈ ముప్పై మూడు శాతం మహిళా బిల్లులో బీసీ మహిళా బిల్లు పెడితేనే ఒప్పుకుంటాం. బీసీ మహిళా కోట ముప్పై మూడు శాతం మహిళా కోటలో బీసీ మహిళా కోట ఉండాలి అని యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ములాయం సింగ్, లాలు ఆ బిల్లులు చించి బుట్టలో పాడేసిరు. బిల్లు పాస్ కానీయలేదు. కానీ మొన్న బీజేపీ రెండు వేల ఇరవై మూడులో అదే మహిళా బిల్లును పార్లమెంట్ లో పెట్టింది. బీజేపీ పెడితే కాంగ్రెస్ వ్యతిరేకించాలి. ఏమని? అరే దీనిలో మహిళ బీసీ మహిళల కోట లేదా విలువ వ్యతిరేకించిందా? పార్లమెంట్ లో ఓటేసింది. రాజ్యసభలో వంద మంది ఎంపీలు కాంగ్రెసే ఓటేశారు. అంటే కాంగ్రెస్ బీజేపీ వేరేనా? అరే పార్లమెంట్ లో ఒకటి, బయట వేరే. అరే కమలం పువ్వు, చేయి పువ్వు, కానీ ఎజెండా ఒక్కటే. ఇగో ఈ దేశానికి ప్రధానమంత్రి బీసీ ఎవరు? బీసీ. అరే రాష్ట్రపతి ఎవరు? ఎస్టీ. బీజేపీ కాంగ్రెస్ కు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖార్గే ఎస్సీ. ఈ రాష్ట్రానికి ఇప్పుడు P C C president Mahesh Kumar Goud B C. బీసీల కులాల లెక్కలు లేవు. ఈ దేశంలో కుక్కల లెక్కలున్నాయి, మంచి కుక్కల, పిచ్చి కుక్కల. ఈ దేశంలో జంతువుల లెక్కలున్నాయి, కానీ బీసీల లెక్కలు లేవు. లెక్కలు లేకుండా హక్కులు ఇవ్వడానికి చట్టం రాదు ఈ దేశంలో. గతంలో బీఆర్ఎస్ పార్టీ సమగ్ర కుటుంబ సర్వే చేసింది, కులాల జనగణన చేసింది, బహిర్గతం చేసిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి సంవత్సరం అయింది కులాల లెక్కలు తీసిండు. అరే సాకులలో ఎంతమంది, మంగులోళ్ళు ఎంతమంది, గౌన్లు ఎంతమంది, ముదిరాజులు ఎంతమంది, పద్మశాలీలు ఎంతమంది, లంబడోళ్ళు ఎంతమంది, ఎరుకులోళ్ళు ఎంతమంది, మానవాళిలు ఎంతమంది, కులాల జన సమీకరణ సేకరణ చేసిండు, గణన బహిర్గతం చేసిండు. ఆ సంవత్సరం నుంచి ఎందుకు చేయలేదు? అరే అల్లా, బహిర్గతం చేస్తే గౌడు ఇరవై లక్షలు, ముదిరాజు ఇరవై లక్షలు, యాదవులు ఇరవై లక్షలు, పద్మశాలీలు ఇరవై లక్షలు, మిగతా కులాలు పది లక్షలు, ఐదు లక్షలు, రెడ్లు ఐదు లక్షలు. రెడ్లు ఇచ్చే దగ్గర తెలంగాణ జనాభా ఎంత? ఐదు కోట్ల మంది. బీసీల జనాభా ఎంత? రెండున్నర కోట్ల మంది. రెడ్డిల జనాభా ఎంత? ఐదు లక్షలు. ఐదు లక్షలు ఇచ్చే దగ్గర రెండున్నర కోట్ల మంది అడుగుల దగ్గర. కులాల జనాభా లెక్కలు బయటికి వస్తే, కులాల జనాభా లెక్కలు బయటికి వస్తే రెడ్ల రాజ్యం ఈ రాష్ట్రంలో కూలిపోతుంది. చివరికి ఒక మాట, దేశంలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఉన్నాయి కదా, దీనికి పట్టేదారులు, ఓనర్లు ఎవరు? బ్రాహ్మణులు. కాంగ్రెస్ కు వ్యవస్థాపకులు బ్రాహ్మణులే, కాంగ్రెస్ కు జాతీయ పార్టీకి వ్యవస్థాపకులు బ్రాహ్మణులే. ఇప్పుడు నడిపేది రాహుల్ గాంధీ బ్రాహ్మణుడే. బీజేపీకి వ్యవస్థాపకులు వాజ్పేయి, అద్వానీ బ్రాహ్మణులే. ఇప్పుడు నడిపేది మోహన్ భగవత్ బ్రాహ్మణుడే. మోడీ, ఇగో బాహుబలి సినిమా చూసిరా? ప్రభాస్ హీరో మాత్రమే, వెనక దర్శకుడు రాజమౌళి. బీజేపీలో హీరో మోడీ, అమిత్ షా, వెనక దర్శకుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ బ్రాహ్మణుడు. అందుకొరకే ఈ దేశంలో కాంగ్రెస్ లో రెడ్లు కిరాయిదారులు, పట్టదారులు బ్రాహ్మణులు. బీజేపీకి పట్టదారులు బ్రాహ్మణులు, రెడ్లు, మున్నూరు కాపులు కిరాయిదారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు కూలీలు. ఈ దేశంలో నూట యాభై కోట్ల మంది ఉంటే ఎనభై కోట్ల మంది బీసీలు. ఎనభై కోట్ల మందికి బీసీలకు రాజకీయ పార్టీలు ఉన్నాయా, జాతీయ పార్టీలు? అరే బ్రాహ్మణులు మూడు కోట్ల మంది, బ్రాహ్మణులు మూడు ముగ్గురే, మూడు శాతమే. నాలుగు జాతీయ పార్టీలు ఇచ్చే దగ్గర బ్రాహ్మణులు, అడుక్కునే దగ్గర ఎనభై కోట్ల మంది బీసీలు. ఇది మార్పు చెందాలి, ఇది మార్పు చెందాలి. అందుకొరకే బీసీలకు సిద్ధాంత గురువులు ఉన్నారు, పూలే, సాహు, పెరియార్. పూలే, సాహు, పెరియార్ వీళ్ళ అడుగుజాడలో బీసీలు కులాల జనగణన చేయాల్సిందే. ఈ దేశానికి మళ్ళీ సామ్రాట్ అశోకుడు రాజ్యం రావాల్సిందే. ఎస్సీ ఎస్టీలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో చెప్తా లాస్ట్గా. ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతమే, బీసీలు యాభై శాతము.
సార్ చెప్పండి సార్, మాట్లాడండి.
ఈ ఇరవై ఐదు శాతం ఎస్టీలు విముక్తి జరగాలంటే బీసీల విముక్తితోటే మా జీవితం విముక్తి పడి ఉంది.
ఆగనా ఆగు.
అందుకొరకే బీసీ ఉద్యమానికి బహుజన్ ముక్తి పార్టీ, బీసీ ఉద్యమానికి బహుజన్ ముక్తి పార్టీ బామ్సెఫ్ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. ఢిల్లీలో జనవరిలో లక్ష మందితోటి మేము ధర్నా చేయబోతున్నాం. మీరందరూ ఆ ధర్నాకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతూ జై భీమ్, జై పూలే, జై సాహు మహారాజ్. Thank you.
జై బామ్సెఫ్.